హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. నిన్న ఎపిసోడు సాటర్డే సండే రెండు ఎపిసోడ్లు చూసుకుంటే అండ్ బిగ్ బాస్ హౌస్లో ఇన్ని రోజులు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరగబోయేది ఒక ఎత్తు. అయితే డబల్ ఎలిమినేషన్ అయితే అయిపోయింది. ఎందుకంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసింది డబల్ ఎలిమినేషన్ అయిపోతుంది అది ఇది అని చెప్పడం జరిగింది. అందులో మెయిన్గా ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుందాం. మిగతా అంతా ఏంది కంటెంట్స్, గేమ్స్ అవి ఇవి పెడతారు. మన ఒక్కొక్కరు ఒక్కొక్కరు సేవ్ చేసుకుంటూ వస్తారు, లాస్ట్కు ఎలిమినేట్ జరుగుద్ది. అది సాటర్డే ఎపిసోడ్ చూసుకుంటే అందులో మాత్రం ఎలిమినేషన్ అయ్యింది టేస్టీ తేజ. ఎందుకంటే టేస్టీ తేజకు ఆట పరంగా కొంచెం తగ్గి ఆడుతున్నాడు, బాగా ఆడలేకపోతున్నాడు. ఫిజికల్ ఆటలు మాత్రం పెద్దగా ఆడలేకపోతున్నాడు కాబట్టి అతనికి అంతగా ఓటింగ్ లేదు కాబట్టి ఎలిమినేషన్ అయింది. ఎందుకంటే సాటర్డే ఎపిసోడ్లో అవినాష్కి ఎవిక్షన్ సీల్డ్ వచ్చింది కాబట్టి అతను ఫస్ట్ ప్లేస్లోకి వెళ్ళిండు. కానీ పోతూ పోతూ బిగ్ బాస్ హౌస్లో అందరికీ మంచిగా ఆడండి, గౌతమ్ నెంబర్ సెకండ్ వస్తాడని చెప్పి మరీ వెళ్ళిండు తేజ. ఎందుకంటే తేజ చెప్పింది మ్యాక్సిమం అవి నిజం అవుతాయి అనేసి చెప్తాడు. కానీ అవి నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది తేజ అభిప్రాయం మాత్రమే, అలా ఉంటుంది అనమాట. కానీ తర్వాత అందరూ సేవ్ అవ్వకుండా వచ్చిర్రు. మరి ఇది పోతే సండే ఎపిసోడ్ చూసుకుంటే సండే ఎపిసోడ్లో పృథ్వీ ఎలిమినేషన్ అయితే అయ్యిండు. ఎందుకంటే లాస్ట్కి బడ్డీగా వచ్చారు, బడ్డీగా నిలిచారు విష్ణుప్రియను పృథ్వీ. కానీ బడ్డీగా పృథ్వీ ముందుకెళ్ళిండు, విష్ణుప్రియ వెనక్కి వెళ్ళింది, సేవ్ అయింది. కానీ నెక్స్ట్ వీక్లో మాత్రం ఎలిమినేషన్ అవ్వడానికి అవకాశం మాత్రం ఫుల్గా ఉన్నాయి విష్ణుప్రియకు. ఇంకా అవినాష్ కూడా చెప్పిండు, రోహిణిని మాత్రం నువ్వు ఒకసారి ఎలిమినేషన్ అయ్యి చూడు, జనాల్లోకి వెళ్ళిరా, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అనేసి చెప్పడం జరిగింది రోహిణికి, చూద్దామనేసి అన్నట్లు అన్నది. కానీ అవినాష్ సరే ఇది వదిలేసి, ఎందుకంటే మన పృథ్వీ చూసుకుంటే మ్యాక్సిమం ఫౌల్స్ గేమ్స్ ఆడుకుంటూ వచ్చిండు. మ్యాక్సిమం అతను చేసిన ఆటపరంగా ఫుల్ సూపర్ ఆడతాడు, కానీ అందులో తప్పులు ఆడతాడు, కరెక్టే ఆడతాడు కానీ తప్పు ఉంటుంది అందులో. తర్వాత అతను ఎవరి మీదకైనా అగ్రెషన్గా వెళ్ళడం అది చాలా ఫాస్ట్గా ఉంటుంది, అందులో ఒక మైనస్. అందుకు అంత మిగతా అంత బాగానే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే పృథ్వీ, మన నాగార్జున గారు చెప్పారు పృథ్వీకి ఒకసారి పృథ్వీ ముగ్గురు బెస్ట్, ముగ్గురు వరస్ట్ ప్లేయర్ లాగా చెప్పు అని చెప్పడం జరిగింది. అయితే ముగ్గురిని అఖిల్, నబీల్, ప్రేరణని ఈ ముగ్గురిని బెస్ట్లో పెడతాడు. వరస్ట్లో మాత్రం రోహిణి, అవినాష్, తర్వాత ఇంకెవరు ఉన్నారుగా ముగ్గురిని, ఇందులో ముగ్గురిని పెడతారు. అలా మొత్తం అలా జరిగింది సండే ఎపిసోడ్. సండే ఎపిసోడ్లో ఏముండదు, మండే ఎపిసోడ్లో మాత్రం పిచ్చ పిచ్చగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.